చేసి ఏ గణపతి గారితో, ఇక్కడ ఉన్న గణేష్ గారితో, లేకపోతే ఎవరికైనా ఫోన్ చేసి వాళ్ళే ఇలా చేసిందని ఎవరన్నా పిలిస్తే వస్తున్నారు తప్ప నేను ఒక్కనే ఏం చేసిన అంటే రోజుకి ఒక్కరు కూడా విజిట్ చేయలేని పరిస్థితికి మన దామెర్ల రామారావు గారి గ్యాలరీ చేరుకుందంటే అది మనకి కళల మీద ఎంత శ్రద్ధ ఉందో అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. నేను ఈ మధ్య జూనియర్ దామెర్ల రామారావు గారిని కలిశాను. అంటే జూనియర్ దామెర్ల రామారావు గారు అంటే దామెర్ల రామారావు గారి బాబాయ్, చివరి ఆయన కొడుకు కూడా దామెర్ల రామారావు అని పేరు పెట్టారు. ఆయన ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నారు. ఈ కార్యక్రమం మీద నేను ఆయన కలిసి ఆయన కూడా అలాంటి విషయాలు ఎన్నో చెప్పి ప్రస్తుతం గ్యాలరీ పరిస్థితి ఇలా ఉంది, ఏమీ చేయలేకపోతున్నాం. 1968లో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు మీ గ్యాలరీలో ఉన్న దామెర్ల రామారావు పెయింటింగ్స్ అన్నీ కూడా మా మ్యూజియంకి ఇచ్చేసేయండి, మేము దాన్ని చాలా భద్రంగా ప్రజలందరికీ కూడా చూపిస్తాం, మీరు వీటిని కాపాడుకోలేరు అని 1968లో అడిగితే ఆ రోజు కొంచెం కళలంటే ఆసక్తి, దామెర్ల రామారావు మీద ప్రేమ ఉన్నటువంటి పురప్రముఖులు చాలామంది ఉన్నారు కాబట్టి మేము ఇవ్వము సార్, ఇది మా ఆస్తి, ఇది మా రాజమండ్రిలోనే ఉండాలి, మేమే కాపాడుకుంటామని దాన్ని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి ఇవ్వకుండా ఆ రోజు అడ్డుకున్నారు. కానీ అప్పుడు జూనియర్ దామెర్ల రామారావు గారు చెప్పింది ఏంటంటే ఆ రోజు ఇచ్చేసి ఉండవలసింది, ఇప్పుడు వాటిని పరిస్థితి ఎలా ఉందంటే పెయింటింగ్లు చూస్తే ఏ పెయింటింగ్ కూడా రీస్టోర్ చేయడానికి కూడా అవకాశం లేనంతగా పాడైపోయింది. మీరు ఏ బొమ్మ కూడా మీరు గతంలో చూస్తే దాన్ని గుర్తుపట్టగలరు, కానీ ఇప్పుడున్న పెయింటింగ్ చూస్తే అది ఏ బొమ్మ అనేది మీరు చెప్పలేరు. అట్లా బ్లాక్ షేడ్కి మారిపోయినాయి అన్నీ కూడా. అదే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చుంటే వాళ్ళు ఇంకా పదిలంగా వాటిని భద్రపరిచేవారేమో. ఇప్పుడు టెక్నికల్ బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అని పాలిటెక్నిక్ కళాశాలలు నిర్వహించే ఒక సంస్థ ఉంటుంది, ఒక ఆర్గనైజేషన్. వాళ్ళ హ్యాండ్ఓవర్లో అది నడుస్తుంది. వాళ్ళు ఒక అటెండర్ని అక్కడ పెడతారు. ఎవరన్నా వస్తే మనం డోర్ తీయమంటే డోర్ తీస్తారు, చూపిస్తాడు, మళ్ళీ డోర్ వేసేస్తారు తప్ప దాన్ని ఓపెన్ చేసి కూడా ఉంచడు. ఎందుకు ఇలా చేస్తున్నారని అడిగితే, సార్ మేము డోర్ ఓపెన్ చేసి కూర్చుంటే మేము ఒక్కళ్ళమే కదా ఇక్కడ, కోతులు వచ్చి పెయింటింగ్లు పాడు చేసేస్తాయండి, ఎవరన్నా చూస్తారంటే మేము ఓపెన్ చేస్తామండి అనే పరిస్థితికి ఉంది. కాబట్టి మనం అట్లాంటి ఒక గొప్ప కళాకారుడు, దేశం గర్వించదగ్గ కళాకారుడు, జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్ ఆ రోజుల్లో వెళ్ళి ఆయన అంతర్జాతీయ ఖ్యాతి పొందిన 26 ఏళ్ళకే ఆయన చనిపోవడం జరిగింది. అంటే 26, 27 ఏళ్ళకే చనిపోవడం జరిగింది. ఆ వయసుకి ఆయన అంత గొప్ప పొందారు. కాబట్టి మనం అట్లాంటి గ్యాలరీ, అట్లాంటి చిత్రకారుల గురించి కూడా శ్రద్ధ తీసుకుని మన పిల్లలు కనీసం ఏ వీకెండ్ టైంలో ఆ గ్యాలరీకి తీసుకెళ్ళి చూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు ఈనాటి ఈ ప్రదర్శన పెట్టుకోవడానికి ఇంత చక్కటి ప్రెజెంటేషన్ మనకి అందించినటువంటి కాకుండా ఎంజీ గారు మిత్రులు Anupama multi cuisine family restaurant managing director Shri Y Trinathamurthy గారు మాట్లాడతారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
అందరూ కొద్దిగా గట్టిగా టపట్లు కొట్టండి. ఈ రోజు ఈయన ఒక 5 మినిట్స్ గ్యాలరీ లేదు.
సార్ గుడ్ ఈవినింగ్ అండి. ఒకసారి చెప్పట్లండి. ఓకే, అలా కాదు, నేను చెప్తాను ఒకసారి. ఒకసారి 3 times. Thank you, thank you. మొదటి క్లాస్ వచ్చేసి ఇక్కడ ఈ ప్రదర్శన ఏర్పాటు చేసినటువంటి అజ్జి గారికి, అలాగే మీరు 3 సార్లు కొట్టారు కదండి, ఇక్కడ పెద్దలందరూ కూడా, అంటే ఇంతమంది గిన్నీస్ వరల్డ్ రికార్డ్ మిస్టర్ పరశురామ్ గారి పక్కన, మిస్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి గారు, అలాగే శేఖర్ బాబు గారి పక్కన కూర్చోవడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇది పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను నేను. అలాగే ఇంతమంది కళాకారుల ముందు, అంటే ఇక్కడ.